విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి ఏవి? ఫస్ట్ వన్ బోధనోపకరణాలు, సెకండ్ వన్ రీతి భంగిమలు, థర్డ్ వన్ పఠన రీతులు, ఫోర్త్ వన్ వ్యాకరణ కార్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. బోధనోపకరణాలు అనేవి ఉపాధ్యాయుడి బోధనకు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల ఆసక్తులను పెంచి ఆలోచనలకు పదును పెట్టి ప్రేరణ కలిగించి వారిని జ్ఞానార్జన వైపు ఉన్ముఖులుగా చేసేవి. ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ పరీక్షలు, థర్డ్ వన్ ప్రణాళికలు, ఫోర్త్ వన్ బోధనోపకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. బోధనోపకరణాలు అనేవి విద్యార్థులకు ఆసక్తిని పెంచి ఆలోచనలను పదును పెట్టి ప్రేరణ కలిగించి వారిని జ్ఞానార్జన వైపుకి ఉన్ముఖులుగా చేసే వాటిని మనము బోధనోపకరణాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం ఏది? ఫస్ట్ వన్ మెరుపు ఆటలు, సెకండ్ వన్ నమూనాలు, third one puppetry, fourth one మూకీ చిత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, పప్పెట్రీ. విద్యార్థులకు అత్యంత ఆకర్షణీయంగా ఉండే దృశ్య ఉపకరణం అనేది పపెట్రీ. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపార్శ్విక బోధనాభ్యసన ఉపకరణాలు ఉపయోగించవలసిన వారు ఎవరు? ఫస్ట్ వన్ దృష్టిలోపం లేనివారు, సెకండ్ వన్ దృష్టిలోపం గలవారు, థర్డ్ వన్ వ్యష్టితత్వం కలవారు, ఫోర్త్ వన్ సమిష్టితత్వం లేనివారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. దృష్టిలోపం కలవారనేవారు త్రిపార్శ్విక బోధనోభ్యాసన ఉపకరణాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పరస్పర చర్య ద్వారా అభ్యసనానికి ఉపయోగపడే ఉపకరణం ఏది? First one tape recorder, second one slide projector, third one TV, fourth one computer. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. పరస్పర చర్య ద్వారా అభ్యసనానికి ఉపయోగపడే ఉపకరణం కంప్యూటర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని తోలుబొమ్మలాటకు ఒరిస్సాలో పేరు ఏంటి? First one Kandai, second one Bahulya, third one Putuna, fourth one Papakottu. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, కందాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంది కదా అని ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అని మాత్రమే అనుకోకండి, తెలంగాణ వాళ్ళకి కూడా ఇందులోని బిట్స్ అనేవి యూజ్ఫుల్ అయ్యేలానే చేశాను. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గది బోధనలో ఉపాధ్యాయుడు స్ట్రిప్ చార్టులను వాడే సందర్భం ఏది? ఫస్ట్ వన్ వివరణ కష్టంగా ఉన్నప్పుడు, సెకండ్ వన్ మూల్యాంకనం చేసేటప్పుడు, థర్డ్ వన్ వివరణ ప్రారంభ సందర్భంలో, ఫోర్త్ వన్ వివరణ దశల వారీగా ముందుకు సాగుతున్నప్పుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
నేను ముందే చెప్పాను గ్రామర్ పార్ట్ అలాగే మెథడాలజీస్. నెక్స్ట్ ఏంటంటే ఈ తెలుగు ఇంగ్లీష్ ఈ రెండు గ్రామర్ పార్ట్లు అలాగే మెథడాలజీస్, సైకాలజీ ఈ మూడు కూడా నేను మీకు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సేమ్ చెప్తానండి. అంటే సేమ్ అంటే ఇలా మనకి ఒక నేమ్స్ ఓన్లీ మారుతాయి తప్ప మిగతా కంటెంట్ అంతా ఒకటేనండి. మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది భావము. సో అందుకు అందరికీ ఒకటే చెప్తా. మిగతా ఏదైతే సైన్స్ సోషల్ మీకు కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ మాత్రం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వేరేగా, తెలంగాణ వాళ్ళకి వేరేగా చెప్తాను. సో ఎవరు భయపడకండి. సో దీనికి ఆన్సర్ మరి చేసేసారా? Fourth one is the right answer అండి. వివరణ దశల వారీగా ముందుకు సాగుతున్నప్పుడు తరగతి గది బోధనలో ఉపాధ్యాయుడు స్ట్రిప్ చార్టులను వాడుతారు. నెక్స్ట్ క్వశ్చన్, పప్పెట్ల ద్వారా బోధించడానికి అనువైనది ఏది? ఫస్ట్ వన్ నీతి కథలు, సెకండ్ వన్ అభినయ గేయాలు, third one role play, fourth one నాటికలు. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. So first one is the right answer అండి. నీతి కథలను పప్పెట్ల ద్వారా బోధిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో మొదటిగా పఠనం నేర్పడానికి ఉపయోగించే ఉపకరణాలు ఏవి? ఫస్ట్ వన్ చార్టులు, సెకండ్ వన్ చిత్రాలు, థర్డ్ వన్ మెరుపు ఆటలు, ఫోర్త్ వన్ బొమ్మలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ప్రాథమిక స్థాయిలో మొదటిగా పఠనం నేర్పడానికి ఉపయోగించే ఉపకరణాలు మెరుపు అట్టలు. నెక్స్ట్ క్వశ్చన్, పారదర్శకం కాని చిత్రాలను తెరపై ప్రతిక్షేపించడానికి దీన్ని ఉపయోగిస్తారు. First one diascope, second one kaleidoscope, third one periscope, fourth one bioscope. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. డయాస్కోప్ను పారదర్శకం కాని చిత్రాలను తెరపై ప్రతిక్షేపించడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ క్వశ్చన్, గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దానిని ఎలా అంటారు? ఫస్ట్ వన్ వ్యంగ్య చిత్రము, సెకండ్ వన్ రేఖా చిత్రము, థర్డ్ వన్ విశేష పటము, ఫోర్త్ వన్ స్వేచ్ఛా పటము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Second one is the right answer అండి. గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో వ్యక్తీకరిస్తే దాన్ని రేఖాచిత్రం అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రవర్తన పరివర్తనము అనగా ఫస్ట్ వన్ ప్రారంభ పరివర్తన మైనస్ అంత్య పరివర్తన బై ప్రారంభ పరివర్తన, సెకండ్ వన్ ప్రారంభ పరివర్తన ప్లస్ అంత్య పరివర్తన, థర్డ్ వన్ అంత్య పరివర్తన మైనస్ ప్రారంభ పరివర్తన, ఫోర్త్ వన్ అంత్య పరివర్తన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అంత్య పరివర్తన మరియు మైనస్ ప్రారంభ పరివర్తనను ప్రవర్తన పరివర్తనము అంటాము. ప్రవర్తన పరివర్తనము అనగా అంత్య పరివర్తన మైనస్ ప్రారంభ పరివర్తన. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి తోడ్పడేది ఏది? ఫస్ట్ వన్ ప్రణాళిక, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ అభ్యసన స్థాయి, ఫోర్త్ వన్ అనుప్రయుక్తము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి, మూల్యాంకనము. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులకు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి మూల్యాంకనం అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దిష్ట కాల పరిమితికి నిర్ధారించిన అంశాల ఆధారంగా ఆశించిన భాషా సామర్థ్యాలు పిల్లలు ఎంత మేరకు సాధించారో తెలుసుకోవడానికి ఉపకరించేది ఏది? ఫస్ట్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ నియోజనము, థర్డ్ వన్ నిర్దేశ్యము, ఫోర్త్ వన్ ప్రాజెక్ట్ పని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, సంగ్రహణాత్మక మూల్యాంకనము. ఎంత కష్టపడి మీకోసమే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో కనీసం ఒక్కొక్కరికైనా షేర్ చేయండి. మీరు లైక్ అలాగే మీ షేర్ ఇవన్నీ నాకు సపోర్ట్ ఇస్తాయి. ఓకే, పిల్లలు చూస్తున్నారు, సో నేను ఇంకా చేయాలి అని నాకు ఒక ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. సో ప్లీజ్ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమ పద్ధతిలో పిల్లలకు తెలియజేయకుండానే పరిశీలించడం. ఫస్ట్ వన్ అభ్యసనము, సెకండ్ వన్ పూర్వార్ధ నికష, థర్డ్ వన్ మౌఖిక పరీక్ష, ఫోర్త్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నిరంతర సమగ్ర మూల్యాంకనము. పిల్లల శారీరక మానసిక వికాసాలను ఒక క్రమ పద్ధతిలో పిల్లలకు తెలియకుండానే పరిశీలించడాన్ని నిరంతర సమగ్ర మూల్యాంకనము అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక ఏది? ఫస్ట్ వన్ బోధనాంశాల భారత్వ పట్టిక, సెకండ్ వన్ లక్ష్య భారత్వ పట్టిక, థర్డ్ వన్ ప్రశ్నానురూప భారత్వ పట్టిక, ఫోర్త్ వన్ ప్రశ్నల స్థాయి భారత్వ పట్టిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, లక్ష్య భారత్వ పట్టిక. బోధనా లక్ష్యాలకు కేటాయించిన మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక లక్ష్య భారత్వ పట్టిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, విద్యార్థి మూర్తిమత్వాన్ని అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ స్పష్టీకరణలు, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ లక్ష్యాలు, ఫోర్త్ వన్ భావనలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మూల్యాంకనం అండి, second one is the right answer. విద్యార్థి మూర్తిమత్వాన్ని అంచనా వేసే దాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, నీతి విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య అనేది? ఫస్ట్ వన్ బోధనేతర కార్యక్రమాలు, సెకండ్ వన్ సహపాఠ్యాంశాలు, థర్డ్ వన్ సామర్థ్యాధారిత కార్యక్రమాలు, ఫోర్త్ వన్ మదింపు లక్షణాలు. ఏ టాపిక్లో ఏ పాయింట్ కూడా కవర్ చేయకుండా నేను ఈ వీడియో అనేది చేయలేదు. అన్ని టాపిక్స్లో అన్ని బిట్స్ కూడా maximum line to line cover అయ్యేలా ఈ బిట్స్ అనేవి చేశాను, వీడియో అనేది చేశాను. సో ఆన్సర్ మీరు కరెక్ట్గా చేసేయండి.
So second one is the right answer అండి. నీతి విద్య, ఆరోగ్య విద్య, విలువల విద్య అనేది సహపాఠ్యాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ లక్ష్యము, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ పఠనము, ఫోర్త్ వన్ స్పష్టీకరణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. బోధన అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేసేదాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసిన లక్షణాలు ఏవి? ఫస్ట్ వన్ క్లిష్టత, కష్టత, సెకండ్ వన్ ప్రజ్ఞ, ప్రామాణికత, థర్డ్ వన్ విశ్వసనీయత, ప్రామాణికత, ఫోర్త్ వన్ విశ్వసనీయత, క్లిష్టత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. విశ్వసనీయత, ప్రామాణికత అనేవి ఒక మంచి ప్రశ్నాపత్రానికి ఉండవలసినటువంటి ముఖ్య లక్షణాలు. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనము, సెకండ్ వన్ ఉపలబ్ధి మూల్యాంకనము, థర్డ్ వన్ వైఖరి మూల్యాంకనము, ఫోర్త్ వన్ ఆసక్తి మాపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనము సామర్థ్యాధారిత మూల్యాంకనము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠము బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేది ఏది? ఫస్ట్ వన్ ప్రశ్నావళి, సెకండ్ వన్ సాధన నికష, థర్డ్ వన్ పరిపృచ్ఛ, ఫోర్త్ వన్ పరిశీలన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేదాన్ని సాధన నికష అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ పరీక్షలలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ వైయక్తిక బోధన, సెకండ్ వన్ అనురీక్షణ, థర్డ్ వన్ సూక్ష్మ బోధన, ఫోర్త్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. నిరంతర సమగ్ర మూల్యాంకనం. సాధారణ పరీక్షలోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ నిరంతర సమగ్ర మూల్యాంకనం అండి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల భాగస్వామ్యము, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ పర్యవేక్షణ కొరకు మూల్యాంకనము, సెకండ్ వన్ లోప నిర్ధారణ మూల్యాంకనము, థర్డ్ వన్ ప్రాగుక్తిక మూల్యాంకనము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
So fourth one is the right answer అండి. నిర్మాణాత్మక మూల్యాంకనము. పిల్లల భాగస్వామ్యము, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనాన్ని నిర్మాణాత్మక మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనము, సెకండ్ వన్ మూర్తిమత్వాధారిత మూల్యాంకనము, థర్డ్ వన్ ప్రవృత్యాధారిత మూల్యాంకనము, ఫోర్త్ వన్ ప్రణాళికాధారిత మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. సామర్థ్యాధారిత మూల్యాంకనము. అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనాన్ని సామర్థ్యాధారిత మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆచరణాత్మకత, వస్తాశ్రమత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల ఒక విద్యా ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ బోధన, థర్డ్ వన్ అభ్యసనము, ఫోర్త్ వన్ అభ్యాసము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఆచరణాత్మకత, వస్తాశ్రమత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల ఒక విద్యా ప్రక్రియ మూల్యాంకనము. నెక్స్ట్ క్వశ్చన్, భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ దోష సవరణ మూల్యాంకనము, సెకండ్ వన్ ఉపలబ్ధి మూల్యాంకనము, థర్డ్ వన్ రూపణ మూల్యాంకనము, ఫోర్త్ వన్ బాహిర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the correct answer అండి. రూపణ మూల్యాంకనము. భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించే మూల్యాంకనాన్ని రూపణ మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, స్వల్ప వ్యవధిలో ఎలాంటి సాంప్రదాయాలు పాటించకుండా నిర్వహించేది? ఫస్ట్ వన్ పరీక్ష, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ నికష, ఫోర్త్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ఇది వికష కాదు, నికష. ఇది నీ నాగుగుడి నికష. స్వల్ప వ్యవధిలో ఎలాంటి సాంప్రదాయాలు పాటించకుండా నిర్వహించే దాన్ని నికష అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠం పూర్తి కాగానే నిర్ణయించుకున్న లక్ష్యాలు నెరవేరినది లేనిది తెలుసుకునే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ అంతరక్షణ మూల్యాంకనము, థర్డ్ వన్ సమగ్ర మూల్యాంకనము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. నిర్మాణాత్మక మూల్యాంకనం. ఒక పాఠం పూర్తి కాగానే నిర్ణయించుకున్న లక్ష్యాలు నెరవేరింది లేది తెలుసుకోవడానికి ఉపయోగించే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన సముపార్జనను తానే అంచనా వేయడం. ఫస్ట్ వన్ అంతర్గత మూల్య నిర్ధారణ, సెకండ్ వన్ బాహ్య మూల్య నిర్ధారణ, థర్డ్ వన్ శ్రేణి మూల్య నిర్ధారణ, ఫోర్త్ వన్ సమగ్ర పథకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి, అంతర్గత మూల్య నిర్ధారణ. ఒక ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాల్లో తన విద్యార్థుల జ్ఞాన సముపార్జనను తనే అంచనా వేయడాన్ని అంతర్గత మూల్య నిర్ధారణ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శన పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరిస్తే అది? ఫస్ట్ వన్ పోర్ట్ఫోలియో దస్త్రము, సెకండ్ వన్ ప్రొఫైల్ స్వీయ వివరణ పత్రము, థర్డ్ వన్ బయోడేటా దత్తాంశాల నివేదన, ఫోర్త్ వన్ ప్రోగ్రెస్ షీట్ ప్రగతి పత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, పోర్ట్ఫోలియో దస్త్రము అంటాము. విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శన పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరిస్తే దాన్ని పోర్ట్ఫోలియో దస్త్రం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకునేటకు ఉపయోగించే ఒక శాస్త్రీయ విధానం ఏది? ఫస్ట్ వన్ పునఃబోధన, సెకండ్ వన్ అభ్యసనము, థర్డ్ వన్ మూల్యాంకనము, ఫోర్త్ వన్ నైపుణ్య శిక్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూచుకొనుటకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేది? ఫస్ట్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ సమగ్ర మూల్యాంకనము, థర్డ్ వన్ అంతర్గత మూల్యాంకనము, ఫోర్త్ వన్ అంతరక్షణ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, సమగ్ర మూల్యాంకనము. ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేదాన్ని సమగ్ర మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ సమగ్ర మూల్యాంకనము, థర్డ్ వన్ నికషా నిర్ధారణ, ఫోర్త్ వన్ త్రైమాసిక పరీక్ష. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, సమగ్ర మూల్యాంకనం. ఒక విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనాన్ని సమగ్ర మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన అవగాహన సముపార్జనను తానే అంచనా వేస్తే అది? బాహ్య మూల్యాంకనము, సెకండ్ వన్ అంతర్గత మూల్యాంకనము, థర్డ్ వన్ లక్ష్యాధార నిర్ధారణ, ఫోర్త్ వన్ అభ్యసన మూల్యాంక నిర్ధారణ. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, అంతర్గత మూల్యాంకనం. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాల్లో తన విద్యార్థుల జ్ఞాన అవగాహన సముపార్జనను తానే అంచనా వేస్తే దాన్ని అంతర్గత మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాలను సమర్థంగా అధ్యయనం చేయగలడో నిర్ధారించే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ ప్రాగుక్తిక మూల్యాంకనము, సెకండ్ వన్ అభ్యసనం కొరకు మూల్యాంకనము, థర్డ్ వన్ అభ్యసన మూల్యాంకనము, ఫోర్త్ వన్ బోధనా మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
200 క్వశ్చన్స్ చేసేసరికి నాకు గొంతు పట్టేస్తుందండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, ప్రాగుక్తిక మూల్యాంకనము. నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాలను సమర్థవంతంగా అధ్యయనం చేయగలడో ఇప్పుడే నిర్ధారించే మూల్యాంకనాన్ని ప్రాగుక్తిక మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మాపనం లక్షణాల్లో ఒకటి. ఫస్ట్ వన్ పరిమాణాత్మకత, సెకండ్ వన్ గుణాత్మకము, థర్డ్ వన్ సంశయాత్మకము, ఫోర్త్ వన్ జ్ఞానాత్మకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. మాపనం లక్షణాల్లో పరిమాణాత్మక అనేది ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో ఒక ప్రక్రియను మాత్రమే అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ మాపనము, థర్డ్ వన్ మదింపు, ఫోర్త్ వన్ ప్రయోగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. బోధనలో ఒక ప్రక్రియను మాత్రమే అంచనా వేసేది మదింపు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం అమలులో ఉన్న సంగ్రహణాత్మక మూల్యాంకనంలో 6, 7, 8 తరగతులలో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు ఎన్ని? First one 24, second one 36, third one 20, fourth one 10. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో 6, 7, 8 తరగతుల్లో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు 20 మార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నాపత్రంలో అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఉండటం. ఫస్ట్ వన్ వస్తు నిష్ఠత, సెకండ్ వన్ ఔపయోగికత, థర్డ్ వన్ విశ్వసనీయత, ఫోర్త్ వన్ వ్యాపకత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
అలాగే నాకు టెలిగ్రామ్ ఛానల్ అండ్ టెలిగ్రామ్ group ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టెలిగ్రామ్ ఛానల్లో నా దగ్గర ఉన్నటువంటి అన్ని PDFs, అలాగే books PDFs, next syllabus PDFs, అలాగే నా దగ్గర ఏవైనా క్వశ్చన్స్ PDFs ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో నేను మీకు ఫ్రీగా క్విజెస్ అలాగే క్విజ్ పోల్స్ కండక్ట్ చేస్తున్నాను. సో రెండు కూడా మీరు యూజ్ చేసుకోండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ రెండింటి లింక్స్ ఇస్తున్నాను, లేదా అంటే నా ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా లింక్స్ అనేవి ఉంటాయి. సో చూడండి. నెక్స్ట్ ఏంటంటే నా ఛానల్లో సైకాలజీ క్లాసెస్ చేస్తున్నాను, అన్ని రకాల క్లాసెస్ చేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి సబ్జెక్ట్కి ప్రతి టాపిక్కి సంబంధించి అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఒకే వీడియోలో ఉండేట్లు చేస్తున్నాను. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంత కష్టపడి వీడియోస్ ప్రిపేర్ చేసుకున్నందుకు సో ఒక లైక్ అయితే మాత్రం చేయండి, కనీసం ఒకరికైనా వీడియోని షేర్ చేస్తూ ఉండండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి, వ్యాపకత. ప్రశ్నాపత్రంలో అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఉండడం అనేది వ్యాపకత.